చెప్పు.
చెప్పన్నా, ఏమైనా ఏడ దొరికినావు, ఎందుకు దొరికినావు, ఎట్లా దొరికినావు?
ఎన్ని పైసలు పంచినావో చెప్పు.
మందు బాటిల్ తీసుకొని పోతుంటే పట్టుకున్నారు సార్, ఆడ మన వెంకటేశ్వర కమాన్ దగ్గర.
ఏడా? కంట కింద. ఎవరికి ఇచ్చినావు?
నేను తీసుకొని అట్లా పోతుంటే వీళ్ళకి దొరికినారు.
ఏ షాప్ లా?
కిరాణా షాప్ దగ్గర.
పేరు?
వాళ్ళ పేరు తెలియదు సార్ నాకు. వాళ్ళ పేరు తెలియదు.
ఇంకా ఆ, డ్రైవింగ్ స్కూల్ అని పేరు?
వాస్తవాలు చెప్పు.
స్వామి.
జరిగింది ఏంది? మీరు వచ్చింది
స్వామి డ్రైవింగ్.
ఎన్ని లక్షలు పంచినావు?
ఫస్ట్ నుంచి చెప్పు.
లక్ష యాభై వేలు.
ఎవరు పంపించారు?
మా ఎంపీ సుధీర్రెడ్డి నరేందర్ రెడ్డి, నార్కట్పల్లి.
ఎవరి కోసం పంచుతారు అది?
ఎంతమంది ఉన్నారు?
ఎవరి కోసం పంచుతారు?
ప్రవీణ్ కోసం.
ఎంతమంది ఉన్నారు?
మేము వంద మంది ఉన్నాం.
ఏడున్నారు?
ఈ సాయిబాబా గుడి వెనక అపార్ట్మెంట్.
అపార్ట్మెంట్ పేరు?
అపార్ట్మెంట్ పేరు నాకు తెలియదు.
ఇప్పుడు సార్ వాళ్ళకి చూపి అపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ పోతారు?
ఇప్పుడు మీ వాళ్ళని పిలిపించాలి. ఇప్పుడు ఎక్కడైనా ఇంకా ఉన్నారు సార్, ఇప్పుడు పంచుతున్నారు, వాళ్ళని పట్టియాలి. ఎక్కడైనా
వీళ్ళ లోకల్ కాదు సార్, నార్కెట్పల్లి సైడ్ నుంచి.
దాదాపు వంద మంది పంచుతున్నారని చెప్పి చెప్తున్నారు సార్.
ఇప్పుడు పద్నాలుగు గంటలు నార్కెట్పల్లి నుంచి వచ్చిండని ఆయన్నే ఒప్పుకుంటు.
ఒప్పుకుంటారు.
నార్కట్పల్లి నుంచి వచ్చిందని చెప్పాను సార్ నేను.
ఇప్పుడు క్యాష్
క్యాష్
క్యాష్ జో- జోబులో ఉన్నాయి సార్ కొన్ని.
పంచుతుంటే, బాటిల్స్ పంచుతుంటే పట్టుకున్నాను.
ఓ క్యాష్ క్యాష్ కూడా ఉన్నది ఉన్నది.
నా కాడ ఏం లేదు సార్.
ఇగో వెయ్యి వెయ్యి రూపాయలు ఎంత చెప్పు, అది కూడా విషయం.
ఓటుకి ఎంత?
ఐదు వందలు వెయ్యి రూపాయలు.
ఏ అందరూ నడువురా బాయ్. చెప్తే అర్థం కాదు, నడువురు.
ఓటుకి ఎంత ఇస్తురే?
ఇప్పుడు ఉన్నాయా క్యాష్?
నా దగ్గర ఏం లేదు.
ఇంకెంతమంది ఉన్నారు మీ పార్ట్నర్స్? ఏడేడ పంచుతారు? ఈ రోజు పంచుతారా, రేపు పంచుతారా?
పంచుతురు కదా, వాళ్ళ దగ్గర ఉన్నాయా డబ్బులు?
ఇరవై ముప్పై వేలు ఉన్నాయి.
ఇరవై ముప్పై కాదు, యాక్చువల్ మీకు పిక్చర్ చెప్పాలి.
పంచేసారు కదా సార్.
ఆ?
ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లక్షలు పంచారు?
ఎంత
యాభై లక్ష యాభై వేలు పంచారు ఆ బూత్ లో.
ఏ బూత్ లో?
ఇరవై బూత్.
ఇంకెన్ని బూతులు తిరుగుతుంది?
తెలియదు.
ప్రతి బూత్ లో ఉన్నారట వంద మంది.
వంద మంది ఉంది సార్.
ఆయన చెప్పని కాక మీరు ఆయన చెప్పని.
అదే. ఓపెన్ గా చెప్పు నువ్వు రెడ్డి గారు.
ఆ, నేను ఓపెన్ గా చెప్పిన సార్, నా తప్పేం లేదు ఇక్కడ. నేను ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు నకిరేకల్ ఎమ్మెల్యే గారు రమ్మంటే వచ్చినాం. చేసింది అది. ఇరవై బూత్ ఇచ్చారు. నేను మొన్న వచ్చిన, ఈ రోజు అక్కడ తిరిగి చూసుకోమని చెప్పిండు. నేను మేము మంచలే, మనం మా వాళ్ళు పంచుకుంటే నేను చూసినాను సార్.
నీకు ఎన్ని ఇచ్చారు డబ్బులు?
నాకేమీ లేదు సార్, మా వాళ్ళకి ఇచ్చారు, మా వాళ్ళ పంచుతున్నారు.
ఇప్పుడు నువ్వు పంచినా అన్నావు.
నేను మంచిగా మా వాళ్ళు పంచుతున్నారు సార్.
ఎన్ని డబ్బులు తెచ్చారు?
లక్ష యాభై వేలు సార్.
మొత్తం ఎంత తెచ్చారు క్యాష్?
మళ్ళీ అక్కడికి లక్ష యాభై వేలు తెచ్చారు.
లోగో లోగో ఉందా? స్టేట్ మీద లోగో ఉందా? తీసుకురా, జల్దీ రా.
నీ- నీ దగ్గర క్యాష్ ఏం లేదా?
నా దగ్గర గీయ ఉన్నాయి సార్. ఆ.
ఎందుకు ఎందుకు ఉండని అంటున్నారు సార్?
సార్ మాట్లాడుతున్నా.
మాట్లాడుతున్నారు ఆయన.
వేల రూపాయలు ఉన్నాయి. వెయ్యి- వెయ్యి రూ- నోటుకు ఓటుకు ఒక్కొక్క ఓటుకు ఐదు వందలు వెయ్యి రూపాయలకు పంచుతుండ్రు. అందులో ఉన్నాయి.
మీరు డబ్బులు తీయండి, జోబులోకి వెళ్ళి తీయండి, మీరు డబ్బులు తీయాలి.
అగో చూడండి, అగో డబ్బులు కదా, అవి కూడా తీ, అవి బయటికి తీ, అవి కూడా.
అవి తీ, జోబులోకి भाई इनका पॉकेट में है क्या? देखो इनका और ती पॉकेट दी.
చూడండి, అగో. ఇంకా పక్కలకి వెళ్ళి పక్కకి వెళ్ళి తీయి. పక్కల తీయరు ఇంకా. అరే రామా.
తీసుకున్నానే.
తీ పైసలు తీ.
వెహికల్ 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 వచ్చినా
ఎలక్షన్ చేయరా, తమాషా చేస్తున్నారు మీరు.
చెక్ చేయండి అండి, మీరు చెక్ చేయండి.
ఈ నా పైసలు.
మళ్ళీ అట్లా అని కాదు. నా పైసలు నీ పైసలు కాదు.
ఇంకా చూడు.
ఇంకా ఇంకా ఉంటాయి, ఇంకా ఉంటాయి, ఇంకా ఉంటాయి.
మాకు తెలియదు.
అవన్నీ చెప్పరా బాబు, కరెక్ట్ చెప్పు, లేకపోతే నీ మీద- నీ మీద అనవసరంగా బుక్ అవుతావు.
కరెక్ట్ చెప్పు నువ్వు.
ఎక్కడెక్కడ ఉన్నారు? ఏడు
లేవా?
చెప్పినావు నువ్వే ఇప్పుడు.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి?
మీ వాళ్ళు అందరినీ పిలిపి
నేను తీసుకున్నాను.
మళ్ళీ ఫోన్లు వస్తున్నాయి సార్, వాళ్ళకు చాలా ఫోన్లు వస్తున్నాయి.
ఎమ్మెల్యే అందరు ఫోన్ చేస్తారు.
ఇప్పుడు ఈడికెళ్ళే ఫోన్ చేస్తాడు సార్, వాళ్ళ ఎంపీపీకి.
కాల్ చేస్తే అందరూ అలర్ట్ చేస్తున్నారు, మేము ఇయ్యట్లే ఫోన్.
సార్, వాళ్ళ ఎంపీపీని పట్టిస్తాడు ఇప్పుడు ఆయన, పంచుతున్నారు ఇప్పుడు స్టిల్లాలు. మీరు ఫోన్ చేయండి.
అన్న సైలెంట్ సైలెంట్.
సైలెంట్, మీరు ఫోన్ చేయండి.